Welcome. So hey guys, welcome back to our channel. So మీరు చూసుకున్నట్టయితే మేము స్వర్ణగిరిలో ఉన్నాం, లోపలికి వెళ్తున్నాం. Full video.
So ఈ లొకేషన్ వచ్చేసి
సో చూడండి, లొకేషన్ వచ్చేసి యాదగిరిగుట్ట, భువనగిరి నుంచి వెళ్ళి దగ్గర రావాలి.
జనం గట్టిగానే ఉన్నారు, అంటే మామూలుగానే ఉన్నారు.
మెట్లు అయితే డేంజర్ ఉన్నాయి గాయస్. బయట అయితే ఇట్లుంది, లోపల అయితే ఎట్లుంటుందో తెలియదు. లోపల తీసుకోయినాక తీస్తా. గుడికి పక్కన కాలు కడుక్కోవాలి. సో ఎంట్రన్స్ వచ్చేసి పాదాలు ఉన్నాయి ఇక్కడ, పెద్ద ఉన్నాయి. సో గైస్ ఫుల్ జనాలు ఉన్నారన్నమాట. మొత్తం ఎక్కుతుంటే కూడా ఎక్కుతున్నట్టు అనిపించదు, స్టెప్స్ అట్లున్నాయి, బాగుంది.
సేమ్ తిరుపతి
సేమ్ తిరుపతి లెక్కనే ఉంది, చిన్న తిరుపతి. సో లోపల ఇంకా బాగుంటుందేమో చూపిస్తా. సో ఆల్మోస్ట్ we reached గుడి ద్వారం. గాయస్ మొత్తానికి సూపర్ ఉంది. సో ఇక్కడ వచ్చేసి అయితే హనుమాన్ ఉన్నాడు, పెద్ద ఉంది గాయస్, ఫుల్ పెద్ద ఉంది. ఇటు సైడ్ కూడా ఒక గుడి ఉంది, ఏమో తెలియదు. సో ఇది అయితే మెయిన్ ద్వారం. గాయస్ సారీ, ఫోన్ అయితే లోపలికి ఇన్సైడ్ లేదు, అలౌ లేదు. నేనైతే వీడియోస్ అయితే పెడతా చూడండి, ఫొటోస్ పెడతా, ఫొటోస్.
5 గంటల వరకు వెళ్ళిపోతాం. మనం ఆలోచించడం.
సో నేనైతే మీకోసం ఫోన్ అలౌ లేకున్నా కూడా మెల్లిగా తీసాను చూడండి. సో గైస్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇవైతే వచ్చేసి దేవునికి అలంకరణ కోసం పెట్టినట్టున్నారు, అవన్నీ అంత చక్కగా తెలియదు, సేమ్ అంతే అనుకోండి ఇక. సో గుడి ఇటు సైడ్ బ్యాక్ సైడ్ నుంచి వెళ్ళి బాగుంది గుడి అయితే. ఇటు సైడ్ లెఫ్ట్ సైడ్లో ప్రసాదం పెడుతున్నారు,
ఇప్పుడు లేపు చూపెడతా.
బాగుంది.
చూపెట్టరా చూస్తా. ఇదే అటే ఇట్లా అటే ఇటే.
చూసినారు కదా, హనుమాన్ పక్కనే పెద్ద గంట ఉంది, చాలా పెద్ద ఉంది, దాన్ని కొడుతున్నారు అందరూ, చాలా పెద్ద ఉంది.
సో గాయస్ మీరు చూసుకున్నట్టయితే ఇది వచ్చేసి ఇక్కడ దగ్గరలో ఉంటుంది, స్వామివారి దగ్గర లెఫ్ట్ సైడ్లో పడుకొని ఉంటాడు. ఫ్రంట్ నుంచి వెళ్ళి చూపిస్తా.
సో మొత్తానికి మీకోసం కష్టపడి వీడియో అయితే తీసిన, వీడియో అలౌ లేకున్నా కూడా లోపట.